ఎప్పుడు కూడా గుండెల మీద చేసుకున్నప్పుడు ఆ గుండెల మీద జేబు ఉంటుంది. ఆ జేబు మీద చేసుకున్నప్పుడు లేదా నీ ఫోన్ పే మీద గూగుల్ పే మీద చేసినప్పుడు నీకు గుర్తు రావాల్సిన విషయం ఏంటి తెలుసా? నా దగ్గరున్న ఏ ఒక్క రూపాయి నాది కాదు, నా దేవుడు నాకివ్వగా ఇది నాకు కలిగింది. ఈరోజు నేను ఏది కలిగి ఉన్నానో అది నా తండ్రి వలన నేను కలిగి ఉన్నాను, నా దేవుని వలన నేను కలిగి ఉన్నాను అనే విజ్ఞత ప్రతి హృదయంలో ఉండాలి. అది కోల్పోయారు కాబట్టి అననీయ సప్పీరా నష్టపోయారు. దేవుడు ఇమ్మన్నప్పుడు ఇచ్చేయాలి, దేవుడు ఇచ్చినప్పుడు తీసుకోవాలి, అది విశ్వాస లక్షణం. కానీ వీళ్ళు ఏం చేశారు? దేవుడు ఇచ్చినప్పుడు తీసుకున్నారు, దేవుడు ఇమ్మన్నప్పుడు మాత్రం దాచుకున్నారు, దోచుకున్నారు, అబద్ధం చెప్పారు. అప్పుడు అడుగుతున్నాడు పేతురు, నువ్వు భూమిని అమ్మిన వేళ ఇంతేనా అంటే ఇంతే అన్నాడు. అబద్ధం. దేవుడు ఇచ్చినప్పుడు తీసుకున్నావు, దేవునికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం ఆయన ఒక చిల్లరోళ్ళ చూసావు, చేతిని బిగించావు, వెనక్కి లాగావు, పరీక్షలో ఏమయ్యావు? ఫెయిల్ అయ్యావు. ఆయన ప్రేరేపిస్తాడు, మనసును ప్రేరేపిస్తాడు. ఇస్కరియోతు మనసును కూడా దేవుడు ప్రేరేపించాడు, ఇస్కరియోతు కూడా లోబడలేదు. అలాగే అననీయ సప్పీరా మనసును కూడా దేవుడు ప్రేరేపిస్తాడు, ఆయన ఏం విడిచిపెట్టడు. తప్పు చేస్తున్నామన్న భావన వచ్చిన వెంటనే నీ మనసులోకైనా ఆత్మ వచ్చి హెచ్చరిక జారీ చేస్తాడు, తప్పిది, నువ్వు ఆలోచిస్తున్న విధానం తప్పు, నువ్వు చేస్తున్న తప్పు, వెళుతున్న మార్గం తప్పు అంటాడు. కానీ ఈ మొండి హృదయం దాన్ని తొక్కేసి తన స్వచిత్తాన్ని నెరవేర్చుకోవాలని చూస్తుంది. పరీక్షలో ఫెయిల్ అయిపోతారు. అందుకే ఎప్పుడు కూడా మీ జీవితం అనే పరీక్షలో ఎలాంటి శోధనలు వచ్చినా, ఎలాంటి వేదన వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా దేవుని మార్గాల్లో నడవండి, మీరు ఫెయిల్ అవ్వరు, మీరు ఇంకా హెచ్చింపబడతారు.